అందరికీ నమస్తే అండి. మన జీవితంలో ఎన్నో బంధాలు ఉంటాయి. స్నేహ బంధాలు, ప్రేమ బంధాలు, రక్త సంబంధాలు, ఇలా ఎన్నో బంధాలతోనే మన మానవ జీవితం అనేది నడుస్తుంటుంది. ప్రతి బంధంలోనూ ప్రేమను వెతుక్కునే మనం, కానీ మనం ఎందరికి ఎన్నో చేస్తుంటాం, కానీ అందరూ మనల్ని గుర్తుపెట్టుకోరు. కానీ కొందరు వారి గుండెల్లో మనకు చోటిచ్చి ఎప్పుడు మన పట్ల వాళ్ళ అనురాగాన్ని చాటుతూనే ఉంటారు. అలాంటి ఇన్సిడెంట్ ఇప్పుడు ఒకటి మీకు చెప్తాను. మా ఫ్రెండ్, అంటే ఫ్రెండ్ అంటే చిన్న అబ్బాయి, తను నా కళ్ళ ముందు పెరిగాడు. మొన్ననే యూఎస్ పోయి వచ్చిండు. మొదలు యూఎస్ వెళ్ళి తను ఇండియాకి వచ్చినప్పుడు నాకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చాడు. చూడండి, ఎక్కడో దూరంలో ఉన్న మన పట్ల ఉన్న ప్రేమను వారి గుండెల్లో దాచుకొని ఒక అమూల్యమైనటువంటి కానుకను అలా తీసుకొచ్చాడు. చూడండి, ఇది కానుకండి. తీసి చూద్దాం. ఓ, మంచి వాచ్. Thank you friend. మన ప్రతి బంధంలో ప్రేమను వెతుక్కునే మనకు వారి గుండెల్లో మన చోటిచ్చే అలాంటి నిజమైన స్నేహాలకు, నిజమైన బంధాలకు ఎందులో ఉంటాయి. కాబట్టి ప్రతి బంధాన్ని మన ప్రేమగా కాపాడుకోవాలి. అదే మనకు శ్రీరామ రక్ష.